తరచూ కురుస్తున్న వర్షాలకు పాములు ఆవాసాలు కోల్పోయి జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. ఇళ్లు, వాహనాలు ఎక్కడ పడితే అక్కడ పాములు దర్శనమిస్తున్నాయి. ఈ క్రమంలో కొందరు పాము కాటుకు గురైన ఘటనలు ఉన్నాయి. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఓ ఆసుపత్రిలో నాగుపాము హల్చల్ చేసింది. పామును చూసి ఆసుపత్రి సిబ్బంది, రోగులు భయంతో పరుగులు తీశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కార్తికేయ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో నాగుపాము హల్చల్ చేసింది. ఎలా వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఆసుపత్రిలోకి చొరబడిన నాగుపాము ఊహించని విధంగా ఓ వలలో చిక్కుకుంది. వల నుంచి బయటపడటానికి తీవ్రంగా ప్రయత్నించింది. కానీ దానివల్ల కాలేదు. ఇది గమనించిన ఆసుపత్రి సిబ్బంది వలలో పామును చూసి భయాందోళనకు గురయ్యారు. వెంటనే స్థానిక స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ గణేష్ వర్మ పామును వల నుంచి తప్పించి జాగ్రత్తగా డబ్బాలో బంధించారు. అనంతరం నాగుపామును తీసుకెళ్లి సురక్షిత ప్రాంతంలో వదిలిపెట్టారు. దీంతో వైద్యులు, సిబ్బంది, రోగులు అంతా ఊపిరి పీల్చుకున్నారు.